మీకు తెలుసా వీటిని ఫ్రిడ్జ్ లో నిల్వ చేసి తింటే క్యాన్సర్ ని కొని తెచ్చుకున్నట్లే అని? అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. అందులో మొదటిది వెల్లుల్లి. ఒలిచిన వెల్లుల్లిని ఎప్పుడూ కొనవద్దు. వెల్లుల్లి ఫ్రిడ్జ్ లో ఉంచితే ఒక ప్రత్యేక రకం ఫంగస్ అభివృద్ధి చెందుతుంది. ఇది క్యాన్సర్ కి కారణం అవుతుంది. ఇక రెండవది ఉల్లిగడ్డలు. వీటిని ఫ్రిడ్జ్ లో నిల్వ చేయవద్దు. ఇంకా కోసిన ఉల్లిగడ్డని అస్సలు ఫ్రిడ్జ్ లో పెట్టకూడదు. దీనిపై ఒక రకమైన క్యాన్సర్ కారకమైన బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది. ఇక మూడవది అల్లం. దీన్ని ఫ్రిడ్జ్ లో ఉంచడం వల్ల లివర్, కిడ్నీ వ్యాధులు వచ్చే ప్రమాదం ఉంది. ఇక నాలుగవది వండిన అన్నం. దీన్ని ఒకవేళ ఫ్రిడ్జ్ లో పెట్టాల్సి వస్తే పన్నెండు గంటల లోపే తినేయాలి. పన్నెండు గంటల కంటే ఎక్కువసేపు ఫ్రిడ్జ్ లో నిల్వ చేసిన అన్నాన్ని తినడం వల్ల ఫుడ్ పాయిజనింగ్ అవుతుంది, ఇంకా క్యాన్సర్ కి కారణం అవుతుంది. ఈ పదార్థాల్ని మీ ఫ్రిడ్జ్ లో పెట్టి తింటుంటే గనక ఇప్పుడే వాటిని ఫ్రిడ్జ్ లో పెట్టడం ఆపేయండి. మీ ఆరోగ్యాన్ని మీ చేతుల్లో ఉంచుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.